పళ్ళున్న చెట్టుకు మాత్రమే రాళ్ళు ఎక్కువ పడతాయి అని. అది 100కి 100% నిజం. ఆ కాయల కోసం ఖచ్చితంగా రాళ్ళు వేస్తారు. అవి వాళ్ళకి రావాలి అన్న ఉద్దేశమే తప్ప వేరే ఇంటెన్షన్ ఏం లేదు. అయితే నేను ఇక్కడ కోరుకునేది ఏంటంటే, చెట్టును చంపేసేదాకా రాళ్ళు వేయకండి దయచేసి. పళ్ళ వరకు వేయండి, అవి మీకు అందిపుచ్చాలనే నేను కూడా కోరుకుంటున్నాను. మీ అందరికీ ఆ ఫలాలన్నీ అందాలనే నేను కోరుకుంటున్నాను. చేసే వాళ్ళని ఎందుకు చేస్తున్నాను రా అనే బాధపడే అంత రాళ్ళు మాత్రం ఎవరు వేయకండి. కూటమి ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా మీ అందరికీ మేలు చేయడానికే వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇందాక అబ్బాయి చెప్పాడు, ముందు ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి అనేది ముందుకు జరుగుతుంది. అంటే మనం మేనకా గాంధీ నగర్లోనే ఉంటున్నాం కాబట్టి మనకు బయట జరుగుతుంది తెలియట్లేదు ఏమో, అది నాకు తెలీదు. ఒకసారి బయటికి కూడా వచ్చి చూడండి, బయట పరిస్థితులు ముందుకి ఇప్పటికి ఎలాగా ఉన్నాయని. ఒకవేళ పరిస్థితులు బాగోలేదు, వాటిని మీకంటే ముందు నేనే సమీక్షిస్తున్నాను. ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ విషయంలో కరెక్ట్గా సిస్టమ్ పనిచేయట్లేదో అక్కడ నేనే ఉంటున్నాను ముందుగానే. అంటే మీరు విమర్శించేదాకా కూడా నేను ఎక్కడా కూడా ఎవరికి ఆస్కారం ఇవ్వట్లేదు. నేనే వాళ్ళని వెళ్ళి ప్రశ్నిస్తున్నాను. ప్రతిపక్షంలాగా నేను పనిచేస్తున్నాను. నేను స్వపక్షంలో ఉన్నాను. ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అయినప్పటికీ ఎక్కడ అధికారులు పనిచేయకపోతే అక్కడ నేనే ప్రతిపక్షమై వాళ్ళని ప్రశ్నిస్తున్నాను, అక్కడ పని జరిగేలాగా చూస్తున్నాను. కాబట్టి ఇలాగ ఒక పద్ధతి ప్రకారం మనకున్న ప్రాంతం అంతా అభివృద్ధి జరగాలి అనే ఒక మంచి నిర్ణయంతో ముందుకెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు అందరూ సహకరించారు.